విశాఖ లలితా నగర్లోని లలితాపీఠంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా లలితా కామేశ్వరుల కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. కూర్తాలం సిద్ధేశ్వరి పీఠాధిపతులు జగద్గురు సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవాలకు సిద్ధేశ్వరి పీఠం ఉత్తరాధికారి దత్తేశ్వరానంద భారతీ స్వాములు హాజరయ్యారు. స్వామి పర్యవేక్షణలో కుర్తాల పీఠ పురోహితులు మాచవరు రమేష్ శర్మ ఆధ్వర్యంలో లలితా కామేశ్వరులకు పూజాధికాలు, అభిషేకాలు జరిపారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఉత్సవమూర్తులకు మంగళ స్నానం వైభవంగా జరిగింది. అనంతరం అన్నాభిషేకాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి పూజలు చేసి తరించారు. అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాదాన్ని వడ్డించారు. ఈ నెల 12 వరకు లలితాపీఠంలో జరిగే బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చామని కుర్తాలం పీఠం ఉత్తరాధికారి దత్తేశ్వరానంద భారతీ స్వాములు అన్నారు. తొలిసారిగా లలితా కామేశ్వరుల కళ్యాణం తమ పర్యవేక్షణలో జరగడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా లలితా కామేశ్వరుల కళ్యాణోత్సవం సందర్భంగా పంచామృతాలు, పసుపు, కుంకుమ, చందనం, పండ్లరసాల అభిషేకంతో పాటు అన్నాభిషేకాన్ని నిర్వహించి మంగళ స్నానం శాస్త్రోక్తంగా నిర్వహించామని చెప్పారు. సాయంత్రం కళ్యాణోత్సవం ఘనంగా జరగనుందని, ఈ ఉత్సవాల్లో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు. కార్యక్రమంలోని వెంపరాల నరసింహమూర్తి, ఏవి శ్రీధర్, కృష్ణసేన్ పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తస్మాదితాభిశాస్తానుమంతేతి ఏషః
एष एव ऋत
మధుమేధుమా
ते सोमं वा एते घ्नन्ति
ఏ బ్రాహ్మణాస్త్రిసుపర్ణం పఠంతి బ్రహ్మమేవ మధుమేధయా
భజా అద్యానో దేవ సవితః.
భయకరీ సౌందర్యరత్నాశ్వరీ ప్రాళేయాచలవింద్ర పావనకరీ కాశీ పూర్ణేశ్వరీ రాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపా.
జగన్నాథుడైన నారాయణకు, జగద్గురువులైన శంకరులకు, మా గురుదేవులు కుర్తాళ పీఠాధీశులు అయిన శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి గారికి నమస్కరిస్తున్నాను. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతో వందే భగవంతం పునః పునః.
నిన్నటి నుంచి ఇక్కడ విశాఖపట్నం లలితాపీఠంలో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అయితే ఈరోజు కళ్యాణం అమ్మవారిది. పొద్దున్న ఉదయం నుంచి మంగళ స్నానాలు అవి జరిగాయి. సాయంత్రం 6:30 నుంచి అమ్మవారి కళ్యాణ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ 4 రోజులు 12వ తారీఖు దాకా ఉత్సవాలు అవి చెప్పుకున్నట్టు అన్నీ జరుగుతాయి. నాకు మొదటిసారిగా అమ్మవారి సన్యాసం దీక్ష స్వీకారం తర్వాత అమ్మవారి కళ్యాణం చేయించే భాగ్యం కలిగింది. అలాగే ఎంతోమంది భక్తులు ఈ కళ్యాణంలో పాల్గొంటున్నారు. ఇంకా భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని, అలాగే స్వామివారు అయిన శ్రీ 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 సిద్ధేశ్వరానంద స్వామివారి ఆశీస్సులు కూడా అందరూ పొందగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నారాయణ.
సతతం నమః. నమః ప్రకృతే భద్రాయై నైదా ప్రణదా. కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు జగద్గురువులు నడిచే దైవం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో నిన్నటి నుంచి ఈ లలితాపీఠంలో 79వ బ్రహ్మోత్సవాలు ప్రారంభమై జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నిన్న సాయంకాలం అంకురార్పణ కార్యక్రమం పూర్తయింది. ఈ పూట ఉదయం సాధారణంగా ఇంట్లో పెళ్ళి అనగానే మంగళ స్నానాలు చేయడం అనేటువంటిది ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి ఇక్కడ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరయ్యా ఈనాటి కార్యక్రమానికంటే లలితాదేవి పెళ్లి కూతురు అయితే కామేశ్వరుడు పెళ్లి కొడుకు. అట్లా సాయంకాలం జరిగేటువంటి కళ్యాణ క్రతువు సందర్భంగా ఈరోజు ఉదయం మంగళ స్నానాలన్నీ కూడా పూర్తయినాయి. పంచామృతాలు, ఫలరసాలు, దాంతోపాటు అనేక ఖాద్య ద్రవ్యాలు అంటే ఇంగ్లీష్ భాషలో డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు అన్నంతో కూడా అభిషేకం జరుగుతోంది. కుంభ అభిషేకం కూడా జరిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా స్వామివారి అనుగ్రహంతో ఈ పూట అన్నాభిషేకంతో పూర్తవుతుంది. సాయంకాలం తిరిగి 6:30కి కళ్యాణ క్రతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో ఉత్సవమూర్తులకి అన్నాభిషేకం. రేపు ఉదయం 10 గంటలకి గర్భాలయంలో ఉండేటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి 200 కిలోల అన్నంతో అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు సాయంకాలం అమ్మవారికి ఊంజల సేవ, సహస్ర దీపాలంకార సేవ, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతాయి. గురు పూజా మహోత్సవం జరుగుతుంది. గురు పాదుకా పూజ జరుగుతుంది. ఎల్లుండి సాయంకాలం భక్తులందరూ మీ భుజాల మీద అమ్మవారిని తీసుకొని మాడవీధులలో అంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి వీధుల్లో అమ్మవారిని గ్రామోత్సవంగా శోభయాత్రగా మనమందరం అమ్మవారిని మన భుజస్కంధాల మీద మోసి తరిద్దాం. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఎల్లుండి సాయంకాలం 6 గంటలకల్లా గ్రామోత్సవం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి పల్లకీని వచ్చి మోసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.